వివిడి కృష్ణంరాజు రాజధాని మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మంగళగిరి తెనాలి బైపాస్లో గల సాక్షి ప్రింట్ మీడియా భవనాన్ని అమరావతి జేఏసీ నాయకులు, మహిళలు ముట్టడించారు. అమరావతి మహిళలను పోల్చి ఎనభై గంటలవుతున్నా సాక్షి యాజమాన్యానికి ఎలాంటి చలనం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సాక్షి ఛానల్ యాజమాన్యం ys Bharathi, వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పే వరకు ఆందోళన చేస్తామని, చెప్పని పక్షంలో నిరసనలు ఉధృతం చేస్తామని అమరావతి జేఏసీ మహిళలు హెచ్చరించారు. కృష్ణంరాజు మహిళలను వేశ్యలతో పోలిస్తే సజ్జల రామకృష్ణారెడ్డి సమర్థిస్తూ పిచ్చికూతలు కూస్తున్నారని జేసీ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పదహారు వందల రోజులు రాజధాని అమరావతి కోసం ఉద్యమం చేసిన మహిళలను కించపరిచిన కేఎస్ఆర్ కృష్ణంరాజు వెంటనే మోకాళ్లపై నిలబడి క్షమాపణ చెప్పే వరకు వీడబోమని అన్నారు. సాక్షి కార్యాలయం ఎదుట బైఠాయించిన జేఏసీ మహిళలు చెప్పులతో, చీపుళ్లతో నిరసన ఉధృతం చేస్తూ గేటు ఎక్కే ప్రయత్నం చేశారు. వారిని పోలీసులు అడ్డుకుని వారి ప్రయత్నాన్ని విఫలం చేశారు. సాక్షి కార్యాలయం ఎదురుగా భారీ సంఖ్యలో చేరుకున్న అమరావతి జేఏసీ మహిళలు, నాయకులు ఒక్కసారిగా లోనికి వెళ్లే ప్రయత్నం చేశారు. అక్కడే ఉన్న పోలీసులు వారిని అక్కడి నుంచి పంపించి వేశారు. ఈ సమయంలో స్వల్ప ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. సాక్షి కార్యాలయం బోర్డును తొలగించారు. అనంతరం కార్యాలయం పైకి రాళ్లు వేశారు. రాజధానికి ఆ ప్రాంతంలో ఉన్న వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారికి ఖచ్చితంగా తగిన రీతిలో గుణపాఠం తప్పదని హెచ్చరించారు.